కమలనాథులు జమిలికి జై కొడుతున్నారు. ఈ దెబ్బతో వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో దూసుకుపోవచ్చని వారు భావిస్తున్నారట. ఒక్క తెలంగాణలోనే కాదు, మరిన్ని రాష్ట్రాల్లో కూడా జెండా పాతేయవచ్చని వారు భావిస్తున్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్తో దేశానికి అనేక లాభాలు ఉన్నాయని కమలనాథులు భావిస్తున్నారు. అంతేకాదు, 1999లోనే లా కమిషన్ జమిలి ఎన్నికలకు జైకొట్టిందని కాంగ్రెస్ నేతలు కావాలని వ్యతిరేకించడం తప్ప అందులో మరి ఏ కారణమూ లేదంటున్నారు. ఇంతకీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల తెలంగాణ బీజేపీకి ఎందుకు కలిసొస్తుంది? Watch the story.
ఇప్పుడు దేశమంతటా జమిలీ ఎలక్షన్ పైనే చర్చ జరుగుతోంది. కేంద్ర కేబినెట్ వన్ నేషన్ వన్ ఎలక్షన్కు ఆమోదం తెలపడంతో ఒకేసారి దేశవ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుందనే చర్చ దేశవ్యాప్తంగా మొదలైంది. మరోవైపు జమిలీ ఎన్నికలను కాంగ్రెస్ నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించడం అసాధ్యమని కొట్టిపారేస్తున్నారు. ప్రాక్టికల్గా సాధ్యం కాదంటున్నారు. దేశవ్యాప్తంగా నెలకొన్న సమస్యలను పక్కదారి పట్టించడానికే జమిలీ ఎన్నికలను తెరమీదికి తీసుకొచ్చారని కాంగ్రెస్ నేతలు ఫైర్ అవుతున్నారు. ఇలా రెండు ప్రధాన జాతీయ పార్టీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉండటం విస్తృతమైన చర్చకు దారితీస్తోంది. కాంగ్రెస్ ఎప్పటిలాగే బీజేపీ నేతల ప్రయత్నాలను విమర్శిస్తూ ఉండగా పలు ప్రాంతీయ పార్టీలు కూడా పలు రాజకీయ కారణాలతో జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నాయి. కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ ముమ్మాటికి జరగాల్సిందేనని, ఒకేసారి ఎన్నికలు జరిగితే బాగుంటుందనే అభిప్రాయాన్ని కమలం పార్టీ వ్యక్తం చేస్తోంది. జమిలీ ఎన్నికలను వ్యతిరేకించే పార్టీలు మనసు మార్చుకోవాలని ఆ పార్టీ నేతలు హితబోధ చేస్తున్నారు. జమిలీ జరిగితే ప్రజాధనం దుర్వినియోగం కాదని, ఎన్నికల ఖర్చు గణనీయంగా తగ్గుతుందని, పదే పదే కోడ్ పేరిట అభివృద్ధి పనులకు ఆటంకం కలగకుండా ఉంటుందనే వాదనను కాషాయ పార్టీ వినిపిస్తోంది.
ఆనాడు ఇందిరాగాంధీ గారు రాజకీయ అవసరాల కోసం ముందస్తుగా ఒక సంవత్సరం ఎన్నికలు పోవడం వల్ల ఆ క్రమం తప్పిపోయింది. ఆ తర్వాత 356 ఆర్టికల్ విపక్ష ప్రభుత్వాలను రద్దు చేయడము, విచక్షణ రహితంగా ఇష్టానుసారంగా ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పన్నులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడ్ పేరు మీద అభివృద్ధి పనులు, పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి. పైపెచ్చు లక్షలాది మంది ఈ యొక్క ఎన్నికల ఏర్పాట్లకు కావాల్సినటువంటి యంత్రాంగము, సిబ్బంది కూడా కేవలం ఎన్నికల డ్యూటీలు చేయడం వరకే పరిమితం అయిపోతున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించడం అంటే మరి వారు తీసుకున్న నిర్ణయాన్ని గతంలో వాళ్ళు అమలుపరిచిన దాన్నే ఇవాళ ఖర్గే గారు తప్పుపడుతున్నారా, ఎందుకు జంకుతున్నారు? ఖచ్చితంగా అన్ని పార్టీలు ముందుకొచ్చి సమర్థించి ఈ బిల్లును మరి ఆమోదం చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇక జమిలీ ఎలక్షన్ కారణంగా తెలంగాణలో బీజేపీకి కలిసొస్తుందనే వాదన ఆ పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. తెలంగాణలో స్థానికంగా నాయకుల మధ్య ఉన్న గ్యాప్ వల్ల పార్టీ బలహీనపడుతుందని పార్టీ శ్రేణుల్లో ఒక ఆందోళన నెలకొన్న నేపథ్యంలో పార్లమెంటు ఎన్నికల్లో కేవలం మోడీ వేవ్ వల్ల గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణలో 36% ఓట్లతో 8 పార్లమెంట్ సీట్లను బీజేపీ సాధించిందని గుర్తు చేస్తున్నారు. ఈ క్రమంలో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగితే డబుల్ ఇంజిన్ సర్కారు అవసరమనే భావన తెలంగాణ ప్రజల్లోకి బలంగా వెళ్తుందని, ఫలితంగా పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో కమలం వైపే ప్రజలు మొగ్గు చూపుతారని క్యాడర్ భావిస్తోంది. లోక్సభ, శాసనసభకు ఒకేసారి ఎన్నికలు జరిగితే పార్టీ నేతల్లో కూడా ఐక్యత వస్తుందని, తెలంగాణలో అధికారంలోకి రావాలన్న కసి పెరుగుతుందని ఆశిస్తున్నారు. అందువల్ల తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పెరిగి అధికారంలోకి రావటం సులువవుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. జమిలీ ఎన్నికలపైన తెలంగాణ బీజేపీ వర్గాలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నాయి. మరి జమిలీ ఎన్నికలు వస్తాయా? బీజేపీ శ్రేణులు ఊహించిన విధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్తో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందా? వేచి చూడాల్సిందే.